కార్మిక పరిషత్ ఆధ్వర్యంలో అంగలకుదురులో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కార్మిక పరిషత్ అధ్యక్షులు వీరవల్లి మురళిని ఈ వేడుకల్లో సత్కరించారు. నూతన సంవత్సరం 2026లో కార్మిక పరిషత్ మరింత బలోపేతం కాగలదన్న ఆశాభావాన్ని ఉమ్మడి గుంటూరు జిల్లా కార్మిక పరిషత్ అధ్యక్షులు వీరవల్లి మురళి వ్యక్తం చేశారు. రూరల్ మండలంలోని అంగలకుదురు గ్రామంలో ఉమ్మడి గుంటూరు జిల్లా కార్మిక పరిషత్ అధ్యక్షులు వీరవల్లి మురళిని ఆర్టీసీ రీజనల్ సెక్రటరీ రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. నూతన సంవత్సరం సందర్భంగా ఈ సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో tenali డిపో కార్మిక పరిషత్ సభ్యులు ఈశ్వర్ చంద్, ఇర్మియా, చిన్నారావు, శివరావు, పివి సుబ్రహ్మణ్యం, మంగళగిరి డిపో శ్రీధర్, శ్రీనివాసరావు, నారాయణరాజు, గ్రామ ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, బొద్దులూరి వేణు, సలీం, ఎల్ఎంఎల్ కాదర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ఏపీఎస్ఆర్టీసీ కార్మిక నాయకులకు, తెలుగునాడు ఆటో కార్మిక నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అభిమానులందరూ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఒక కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా 20 సంవత్సరాల నుంచి ఆర్టీసీ కార్మికులు కానివ్వండి, ఆటో కార్మికులు కానివ్వండి, తెలుగుదేశం అభిమానులు కానివ్వండి, మీరు చూపించేటటువంటి అభిమానం నేను జీవితంలో కూడా మర్చిపోలేను. ఏదైతే ఒక మంచి మనసుతో మీ కుటుంబ సభ్యుల్లాగా, మీ శ్రేయాభిలాషలాగా ఏదైతే నన్ను చూస్తున్నారో అది మనస్ఫూర్తిగా నేను ప్రాణం ఉన్నంత వరకు నేను ఆ అభిమానాన్ని ఉంచుకుంటానని చెప్పేసి, అలానే కొత్త సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగును ప్రసాదించే విధంగా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, 2026 ప్రతి ఒక్కరి జీవితంలో కూడా విజయంతో, ఆయుష్ ఆరోగ్యాలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మంచి పరిపాలన అందించే దాంట్లో నారా చంద్రబాబు నాయుడు గారికి గొప్ప శక్తిని ప్రసాదించాలని చెప్పేసి tenali నుంచి మంగళగిరి, tenali నుంచి నారా కోడూరు 4 వేస్ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా ఆయనకు ఆ శక్తిని దేవుడు ప్రసాదించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ ప్రాంతానికి ఔటర్ రింగ్ రోడ్ అనేది చాలా కీలకం అనే దాంట్లో ఆయన శతవిధాల ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్ ఎప్పుడైతే మన ప్రాంతానికి వచ్చిందో ఈ ప్రాంతం యొక్క సమూలమైనటువంటి రూపురేఖలు మారిపోతాయి. ఏదైతే హైదరాబాదులో మనం కోకాపేటని ఏ విధంగా వింటున్నామో, ఇవాళ tenali, ఈ నారాకోడూరు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఒక గొప్ప అభివృద్ధి చెందిన ప్రాంతంగా, రాజధానికి ధీటుగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందే విధంగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఉండబోతుందని తెలియజేసుకుంటూ,
మరి గత 20 సంవత్సరాలుగా ప్రేమాభిమానాలతో ప్రతి సంవత్సరం వీరవల్లి మురళీ గారిని అభినందించడానికి వస్తున్న మన ఆర్టీసీ కార్మికులకు, ఆటో యూనియన్ కార్మికులకు, మన సుల్తానాబాద్ మన నాయకులకు మరియు అలానే గ్రామ నలుమూల నుంచి ఇచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, tenali నియోజకవర్గ ప్రజలకు, అంగలకుదురు గ్రామ ప్రజలకు హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు.